Narasaraopet ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేపు అనగా ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి పండగని బాగా జరుపుకోవాలి. ముఖ్యంగా కోటప్పకొండ తిరణాల విజయవంతం కావాలని చెప్పి పరమశివుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరూ కూడా మీరందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాను. అట్లానే పంటలు బాగా పండి ఈరోజు రైతులు ముఖ్యంగా సంతోషంగా ఉండాలి. అట్లానే వ్యాపార వర్గాల వారు, విద్యార్థులు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అట్లానే కొండకు వెళ్ళేవాళ్ళు మీ కుటుంబ సభ్యులతో క్షేమంగా వెళ్ళి మంచి దర్శనం చేసుకొని తిరిగి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఎందుకంటే భక్తులు దాదాపు రాత్రిపూట ఇరవై లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. ఉదయం దర్శనానికి దాదాపు రెండు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా అతి వేగంగా పోకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని క్యూ లైన్లో కానీ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అన్ని చోట్ల జాగ్రత్తలు తీసుకొని మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి మంచి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్లానే సాయంత్రం తిరణాలకు కూడా, ఎందుకంటే తిరణాల సమయంలోనే ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ ట్రాఫిక్ సమస్యలు లేకుండా పోలీసు వాళ్ళు అన్ని చర్యలు తీసుకోవాలని వాళ్ళందరికీ కూడా ఇప్పటికే నేను నా యొక్క ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరికీ గుర్తు చేశాను. అదేవిధంగా రేపు సాయంత్రం నుంచి వాళ్ళందరూ పోలీసు వర్గాలు ముఖ్యంగా అలర్ట్గా ఉండి ఎక్కడికక్కడ ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ ప్రభలకి ఇబ్బంది లేకుండా ప్రభ నిర్వాహకులు కూడా చాలా జాగ్రత్తగా వెళుతూ అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ట్రాఫిక్ సమస్య లేకుండా భక్తులందరూ క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.